Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను సూపర్గా అస్సలు లేనండి. ఈ మధ్య చిన్న క్యాంప్ వెళ్ళాను. క్యాంప్ వెళ్ళడం వల్ల మొత్తం అస్సలు ఎలాగంటే గొంతు పట్టేసింది, జలుబు చేసిందండి. అందుకే ఈ మధ్య ఏ వాయిస్ ఓవర్లు కూడా ఇవ్వలేకపోతున్నాను, వీడియోస్ ఉన్నా కూడాను. యాక్చువల్గా మొన్న వాడపల్లి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ కూడా వెళ్ళాము. ఇది కుండలేశ్వర స్వామి టెంపుల్ అంటారు, పార్వతి కుండలేశ్వర స్వామి టెంపుల్ అనేసి వెళ్ళామండి. ఎంత బాగుందంటే ఆ గుడి నిజంగా. వేణుగోపాల స్వామి, నెక్స్ట్ కనకదుర్గమ్మ, ఆంజనేయ స్వామి చాలా ఉన్నాయి. ఇక్కడ కనకదుర్గమ్మ గుడిని శాకాంబరదేవి కూడా అంటారు. దీని గురించి చాలా స్టోరీస్ ఉందండి. అది పంతులు గారు చాలా బాగా చెప్పారండి. అది నేను కూడా ఇందులో పెడుతున్నాను, ప్రతి ఒక్కరు చక్కగా వినండి, చూడండి. ఇది కనకదుర్గమ్మ గుడి అంటే ఇది శాకాంబరాదేవి గుడి కూడా అంటారు. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్ అండి.
తప్పడుగా ఉంటారు. ఇక్కడ స్వామివారు వేరే రూపంలో ఉంటారు. ఎలా ఉంటారంటే ఈ స్తంభం మీద చూడండి, పైన గోడాకారం వచ్చి ఈ పక్క ఆ పక్క నొక్కినట్టుగా, ఇలా పైన గోడాకారం వచ్చి ఈ పక్క ఆ పక్క నొక్కినట్టుగా ఉంటుంది. ఈ గోడుగా ఉన్నదే చెవుకు పెట్టుకునే కుందనాలు, చెవుకు పెట్టుకునే పోగులు, ఇటువంటివి రెండు. ఈ రెండును కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు మకర కుండలాలు బహుకరంగా ఇచ్చారు. వరుణదేవుడు వీటి శక్తి తట్టుకోలేక సముద్రుడికి బహుకరంగా ఇచ్చారు. ఈ రెండు కుండలాలు సముద్రుడు గోదావరికి అలంకరించుకోమని బహుకరంగా ఇచ్చాడు. ఈ గోదావరి మాతని రెండు చెవులకి కూడా అలంకరించుకోమని బహుకరంగా ఇస్తే, ఈ గోదావరి మాత అలంకరించుకోకుండా ఈ రెండు కుండలాలని కూడా గౌతమ ఋషికి ఇచ్చి, మునివర్య, ఈ కుండలాలు రెండును కూడా ప్రతినిత్యము పూజకు ఉపయోగ చేయాలి. ఇందులో ఒక కుండలము మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన, మరొక కుండలము దేవతలు పూజ చేసుకోవడం కోసం గోదావరి గర్భంలోనూ నిర్మించమని గౌతమ ఋషితో చెప్పగా, ఈ గౌతమ ఋషి ఈ కుండలాలను ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చెయ్యాలి కనుక ఆయన తీసుకొచ్చిన గోదావరిలోనే స్నానం చేయగా ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వచ్చింది గౌతమ ఋషికి. అందుచేత ఈ గోదావరికి ఈ ప్రాంతం వరకు వృద్ధ గౌతమి నది అని పేరు. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత యవ్వనం వయసు వచ్చింది కనుక ఈ ప్రాంతం దాటగానే గౌతమి నది. అందుచేతనే ఈ గోదావరిలో వృద్ధులు కూడా స్నానం చేస్తే వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వస్తుందని, అంటే పడుచుతనం వస్తుందని కాదండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని పురాణాల్లో చెప్పబడుతోంది. అయితే ఈ గౌతమ ఋషి గోదావరి మాత చెప్పిన విధంగా మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన ఒక కుండలాన్ని ప్రతిష్ఠించాలి గనక మనం ఉన్న ప్రదేశము పూర్వకాలంలో గోదావరి ఒడ్డు, ఇదంతా గోదావరి. క్రమేణా దీవవడం వల్ల గ్రామం కింద మారింది, గోదావరి వెనక్కుండిపోయింది. ఈ గోదావరి ఒడ్డున ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదట.
మానవులు భూమి మీద జన్మించక పూర్వము ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయం కూడా ఈ గడప దగ్గర నుంచి పైన గోపురం వరకు కూడా ఏకశిల. ఇది కొండల ప్రాంతం కాదు, శిలలా వచ్చింది అంటే దేవతలు సృష్టించిన శిల. ఈ శిలని ఆలయం కింద చెక్కుకొచ్చి స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి గర్భంలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ఉంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహామునులు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా గోదావరి గర్భంలో ఉన్న స్వామికి పూజలు చేసుకుంటున్నారు. మరి గోదావరి తీరాన ఉన్న స్వామికి మానవులు లేరు, ఎవరు చేస్తున్నారు అంటే ఈ దేవతలు మునులు ప్రతినిత్యము కూడా గోదావరి మధ్యలో ఉన్న స్వామికి పూజలు చేసుకుని గోదావరి తీరానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి స్వామికి చేస్తున్నారు. ఇలా ఎంతకాలము చేశారంటే మానవులు భూమి మీద సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా వీళ్ళే చేస్తున్నారు. మరి మానవులు ఎవరు వచ్చారు మొట్టమొదటిసారిగా అంటే భక్త మార్కండేయుడు. ఆయనకి అర్ధాయుష్. ఆయుష్ తీరే సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చింది ఆ పరమేశ్వరుడు, నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చెంతకే, కనుక మీరు అనుమతిస్తే నేను ఆయన్ని వేడుకుంటాను అని చెప్పి భక్త మార్కండేయుడు భూమండలంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చారు. ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని ఆలింగనం చేసుకుని గట్టిగా పట్టుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణించారు భక్త మార్కండేయుడు. ఈ అష్టకాలు వర్ణిస్తే తరువాత ఆదిశంకరాచార్యుల వారు వచ్చారు. నడిచొచ్చే దేవుడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలని లిఖితపూర్వకంగా రాశారు. అవే చంద్రశేఖరాష్టకాలు. చంద్రశేఖరాష్టకాల్లో భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకం. ఇంతకీ కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు ఏమని వేడుకుంటున్నాడంటే, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధక అంధకమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి, వృషభ వాహనుడవై ఉన్నావయ్యా, నారదాది మహామునుల చేత అర్చించబడుతున్నావయ్యా, అంధకాంతక రాక్షసులు శివభక్తుల్ని సంహరిస్తుంటే ఆ రాక్షసులు నీవు సంహరించావయ్యా, ఈ యమకింకర నుండి నన్ను కాపాడలేవేకయ్యా కుండలేశ్వర అని భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్నాడు. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో శ్రీనాథ మహాకవి ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ నుండి కాశీ వెళ్ళి ఆయన కాశీఖండాన్ని తెలుగులో రాస్తూ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన కుండలేశ్వర స్వామి అని కాశీ పురాణంలో రాశారు శ్రీనాథ మహాకవి.
మరి శ్రీనాథ మహాకవి కాశీఖండంలో రాశారు. మరి ఈ క్షేత్రం గురించి ఇంకా ఏ ఏ పురాణాల్లో వర్ణించబడింది అంటే కాశీఖండము, భీమఖండము, బ్రహ్మాండ పురాణము, గౌతమి గ్రంథము, మార్కండేయ పురాణము, శైవ కళ్యాణ ప్రకరణ, శివ పురాణంలోనూ కూడా ఈ క్షేత్రం గురించి వర్ణించబడింది. మరి శ్రీనాథ మహాకవి వచ్చి వెళ్ళిన తర్వాత ఈ స్వామికి ఎవరు చేస్తున్నారు అంటే మా తరాల వారం మేము చేస్తున్నామండి ఇక్కడ అర్చన. అయితే కాశీలో ఉన్న గంగాదేవి ఆవిడ రూపం ఎలా ఉంటుందండి? హంస ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి గంగాజల. అయితే ప్రతిరోజు కూడా ఎన్నో వేల మంది భక్తులు వెళ్ళి స్నానాలు చేసి పాపాలు చూస్తున్నారు కాశీ గంగా నదిలో. ఈ గంగాదేవి తెల్లగా ఉండవలసిన గంగాదేవి కాకి ఎంత నల్లగా ఉంటుందో అంత నల్లగా తయారవుతుంది. ఈ గంగాదేవి ప్రతిరోజు కూడా ఈ పాపభారం మోయలేక రాత్రి సమయంలో కాకి రూపం దాల్చి ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కొడదుల్చుకుని కాకి రూపాన్ని కొడదుల్చేసి హంస రూపం దాల్చి మరలా కాశీ వెళ్తుంది. ప్రతిరోజు చేసే దినచర్య కాశీలో ఉన్న గంగాదేవి. అంతేకాకుండా మన భూమండలంలో ఉన్న పుణ్యనదులన్నీ కూడా ప్రతిరోజు పాపభారం మోయలేక రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కొడుగుంచుకుని మరలా యథాస్థానానికి వెళ్తున్నాయి. అలాగే ఈ ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడా ముందుగా గోదావరి స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. మరి ఇంతమంది వచ్చి గోదావరిలో స్నానాలు చేసి పాపాలు వదులుస్తుంటే మరి గోదావరి మాతకు పాపభారం పెరిగిపోవట్లేదండి? అప్పుడు సముద్రం అన్నట్టండి గోదావరి మాతతో ఏమని, ఓ దేవి, రోజుకు 3 పర్యాయాలు నేను నీ చెంతకొస్తా, నీ దగ్గరున్న పాపాలన్నీ నేను తీసుకెళ్ళిపోతూ ఉంటా. అందుచేత ఈ గోదావరికి పర్యాయానికి ఒక్కసారి పునీతం అవుతోంది, మోక్షం చెందుతోంది. అందుచేతనే మన భూమండలంలో ఉన్న పుణ్య నదులన్నింటికీ కూడా 12 సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తే ఈ గోదావరికి ప్రతిరోజు పుష్కరమే. ఎందుచేతనంటే అండి, ఈ గోదావరి పేరు వృద్ధ గౌతమి నది అని చెప్పుకున్నాం. మరి ఒక పేరు కుండల తీర్థం అని కూడా చెప్పుకున్నాం. ఆ పేరు ఎలా వచ్చిందంటే గోదావరి గర్భంలో ఒక కుండలేశ్వర స్వామి ఉన్నారు, ఆయన మీదుగా గోదావరి ప్రవహిస్తోంది, అందుచేత కుండల తీర్థం అని చెప్పుకున్నాం. మరి ఆలయంలో ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి మీకు అర్హత లేదు. మీ పేరున మేము ముట్టుకుని మేము పూజ చేయడానికి మాకు అర్హత లేదు. మరి గోదావరి గర్భంలో ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి అర్హత ఉంది, కానీ దర్శనం లేదు, దేవతలే పూజలు చేసుకుంటున్నారు. అందుచేత అక్కడున్న కుండలేశ్వర స్వామిని తాకినంత ఫలితం రావాలంటే ఆ కుండల తీర్థంలో స్నానం చేయగానే అక్కడున్న స్వామిని తాకినంత ఫలితం వస్తుంది. అప్పుడు స్వామి దర్శనం కావాలి, ఆలయానికి వచ్చి స్వామి దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా ఆ కుండల తీర్థంలో స్నానం చేయగానే ఆ కుండల తీర్థాలు మన శరీరానికి తగలగానే మనకున్న దోషాలు నశిస్తున్నాయి, మనకున్న అనారోగ్యాలు నశిస్తున్నాయి. అందుచేతనే ఇక్కడ గోదావరి స్నానం ప్రాముఖ్యత. గోదావరి స్నానం చేసిన తర్వాతే స్వామి దర్శనం చేసుకోవాలి.
అలాగే ఈ కుండల తీర్థానికి మరొక విశిష్టత ఉంది. అదేమిటంటే ఈ కుండల తీర్థాన్ని మన కంటితో చూసినా చేతులతో తాకినా ఒక్కసారి స్నానం చేసి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఒకేసారి 10,000 గోవులు దానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా మరొక విశిష్టత ఉందండి కుండల తీర్థానికి. అదేమిటంటే రోజుకు 3 సార్లు రుచి మారుతూ ఉంటుంది, టేస్ట్ మారుతూ ఉంటుంది. అదేలాగంటే ఇప్పుడు వెళ్ళి స్నానం చేశారనుకోండి, ఉప్పదనం వచ్చిందనుకోండి, సముద్రుడు వచ్చాడు పాపాలు తీసుకెళ్ళడానికి. మరలా 3 గంటలు పోయాకో 4 గంటలు పోయాకో మరలా వెళ్ళి స్నానం చేశారనుకోండి, చప్పదనం వచ్చిందనుకోండి, గోదావరి సముద్రంలో కలుస్తుంది. అలాగా ఈ కుండల తీర్థానికే రుచులు మారుతూ ఉంటాయి. మరి కాశీలో ఉన్న గంగాదేవి మన భూమండలంలో పుణ్య నదులన్నింటికీ కూడా ఒకటే రుచి, రుచులు మారవు. ఎందుచేతనంటే అండి, ఈ నదులన్నింటి దగ్గరికి కూడా సముద్రుడు వెళ్ళడు. అందుచేత ఈ నదులన్నీ కూడా రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ సముద్రుని కలుసుకుని వీళ్ళ దగ్గర ఉన్న పాపాలన్నీ సముద్రుడికి అప్పచెప్పి మరలా యథాస్థానానికి వెళ్తూ ఉంటాయి. అందుచేత ఈ కుండల తీర్థానికి అంత విశిష్టత. అంతేకాకుండా కాశీ వెళ్ళాలంటే ముందుగా ఈ క్షేత్రానికి రావాలి. ఇక్కడ గోదావరి స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేయించుకున్న దర్శనం చేసుకున్న తరువాత కాశీ వెళ్ళి వారికి మాత్రమే మేము సంకల్పం చెప్తాము. ఆ సంకల్పం చెప్పించుకుని కాశీ వెళ్ళి కాశీ నదిలో స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగాదేవి అంటుందటండి ఏమని, ఈ భక్తులు వాళ్ళ పాపాలు అక్కడ గోదావరిలో వదులుచుకుని నాకు పాపభారం తగ్గించారు, తక్షణమే వీళ్ళకి శివ సాయుధ్యం కలగాలిగా కాని వరమిస్తుందండి కాశీలో ఉన్న గంగాదేవి. అంత విశిష్టమైన తీర్థము, విశిష్టమైన క్షేత్రం. అంతేకాకుండా కాశీలో ఉన్న యాత్రికులు, కాశీలో ఉన్న అర్చకులు సంవత్సరానికి ఒక్కసారి క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకాలు, అర్చనలు, హారతులు, ఆ రోజంతా జాగారం ఉండి మరుసటి రోజు చుట్టుపక్కల క్షేత్రాలు దర్శనాలు చేసుకుని మరలా కాశీ వెళ్తారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కాశీ వెళ్తే అక్కడ ఆలయ ప్రధాన అర్చకులు ప్రశ్నించారటండి కోటేశ్వరరావు గారిని. కోటేశ్వరరావు గారు కాశీ వచ్చారు, బాగానే ఉంది, కాశీ కన్నా విశిష్టమైన క్షేత్రం మీకు దగ్గరలో ఉంది, ఎప్పుడైనా వెళ్ళారా అని అడిగారటండి. తిరిగి కోటేశ్వరరావు గారు అడుగుతున్నారటండి, స్వామి ద్రాక్షారామమా అండి అని అడిగారటండి. వెంటనే అర్చక స్వామి అన్నారటండి, కోటేశ్వరరావు గారు నేనేం చెప్పాను, మీరేమడుగుతున్నారు? మీరు అడిగేది కాశీ ద్రాక్షారామం అన్నది దక్ష ప్రజాపతి యజ్ఞం చేయడం కోసం ద్రాక్షారామాన్ని నియమించుకున్నారు. నేను చెప్పిన క్షేత్రము కుండలేశ్వర అనే క్షేత్రము, ఆ క్షేత్రానికి వెళ్ళి క్షేత్రానికి రావాలి అనగానే కోటేశ్వరరావు గారు తిరిగి అడుగుతున్నారటండి, స్వామి ఆ క్షేత్రం ఎక్కడుందండి చెప్పండి అని అడగగానే అర్చక స్వామి ఒక్క నవ్వు నవ్వి, కోటేశ్వరరావు గారు మీకు దగ్గరలో ఉన్న క్షేత్రమే మీకు తెలియలేదంటున్నారు, ఎక్కడో కాశీలో ఉన్న మేమే వస్తున్నాం, మీరు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, ఏ పురాణంలోనూ కూడా ఆ క్షేత్రం గురించి మీకు కనిపించలేదా అని చెప్పి కాశీలోనే కోటేశ్వరరావు గారి చేతికి అర్చక స్వామి కాశీఖండము, భీమఖండము, బ్రహ్మాండ పురాణము, గౌతమి గ్రంథము, మార్కండేయ పురాణము, శైవ కళ్యాణ ప్రకరణ, శివ పురాణము, ఇలా ఈ పురాణాలన్నీ కోటేశ్వరరావు గారి చేతికిచ్చి, కోటేశ్వరరావు గారు ఈ పురాణాలన్నీ క్షుణ్ణంగా తిరిగేసి ఆ క్షేత్రం గురించి క్షుణ్ణంగా తెలుసుకుని అప్పుడు ఆ క్షేత్రానికి వెళ్ళి ఈ క్షేత్రానికి రండి అనగానే ఈ కోటేశ్వరరావు గారు ఈ కుండలేశ్వర స్వామి క్షేత్రం గురించి కాశీలో క్షుణ్ణంగా తెలుసుకుని తిరిగి వచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి వచ్చారండి. ఎప్పుడు వచ్చారండి అయినా 2015 పుష్కరాలకు ముందు వచ్చారండి ఈ క్షేత్రానికి వచ్చి అప్పట్లో ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని అప్పట్లో ఆయన సొంత ఖర్చుతో 7 లక్షలు ఖర్చు పెట్టి ఈ గోదావరి తీరాన్ని ఒక స్నానాల రేవు కట్టించారండి కోటేశ్వరరావు గారు. అంతేకాకుండా అప్పట్లో ఇక్కడ దగ్గరలో యానంలో ఉపన్యాసం చెప్తూ ఈ క్షేత్రం గురించి చెప్పడం జరిగిందండి. ఆయన అప్పుడు చెప్తే లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఒక భక్తుడు ఆయన చెప్పిన వ్యాఖ్యానాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. తక్షణమే 50 లక్షల మంది చూశారండి. ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన భక్తులు ఎవరో ఇప్పటికీ మాకు తెలియదు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. అంత విశిష్టమైన తీర్థము క్షేత్రము కూడా. అంతేకాకుండా విష్ణుమూర్తికి దశావతారాలు ఎలాగో ఈశ్వరుడికి ఆయనకి యుగానికి అవతారం, ఈశ్వరుడికి 363 శివలీలలు, ఈయనకి రోజుకో లీల. అయితే మా పూర్వీకులు పురాణాలు తిరిగేస్తే మా పూర్వీకులకు దొరికినవి 26 శివలీలలు దొరికాయి. ఆ 26 శివలీలలు కూడా ఆలయ గోపురం మీద శిల్పాల కింద చెక్కడం జరిగింది. శివలీలలే కాకుండా నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, శక్తిపీఠాలు, మొత్తం 74 శిల్పాలు ఆలయ గోపురం మీద ఉంటాయి. ఇన్ని శివలీలలు, ఇన్ని శిల్పాలతో ఉన్న ఆలయ గోపురం మన ప్రపంచంలో ఇదే మొట్టమొదటి ఆలయం. ఈ ఆలయం మీద చూస్తే కొన్ని కొన్ని క్షేత్రాలు అనగా గొల్లల మామిడాడ, వేములవాడ, ఇలా కొన్ని కొన్ని దేవాలయాల మీద కొన్ని కొన్ని శివలీలనే నిర్మించగలిగారు. అన్ని శివలీలలు నిర్మించలేకపోయారు. ఇప్పటికీ ఆ శివలీలను మీరు దర్శనం చేసుకోవచ్చు. ఏ లీలకి ఆ పేరుతో శివలీలలు ఉంటాయి ఆలయ గోపురం మీద. అంతేకాకుండా కాశీ వెళ్ళే ముందు ఇక్కడికి రమ్మన్నాం కదా అని కాశీ ప్రయాణం 15 రోజుల ముందో నెలల ముందో పెట్టుకుని ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామిని దర్శనం చేసుకుని మా చేత సంకల్పం చెప్పించుకుంటే వర్తించదండి. ఎందుచేతనంటే ఇక్కడ సంకల్పం చెప్పించుకున్నప్పటి నుంచి మీరు కాశీ వెళ్ళేంత వరకు కూడా నిష్టగా ఉండాలి. నిష్ఠ అంటే అయ్యప్ప స్వామి మాలాధారణ ఎంత నిష్టగా ఉంటుందో అంతలా బ్రహ్మచర్యం పాటిస్తూ నిష్టగా ఉండాలి. ఆ నిష్టే కదండి, పర్లేదండి చెప్పండి, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చాం, మరలా రావాలంటే మాకు ఇబ్బంది, అయినా సరే చెప్పించుకోకూడదు. ఎందుచేతనంటే అండి, ఇక్కడ చెప్పించుకున్నప్పటి నుంచి మీరు వెళ్ళేంత లోపల, కాశీ వెళ్ళేంత లోపల దైవాధీనం మన ఇంటి దగ్గర ఏదైనా ఆటంకం కలిగిందనుకోండి, ఈ చెప్పించుకున్న సంకల్పం వృధా పనిచేయదు. అందుచేతను కాశీ వెళ్ళే ముందు ఒక్కరోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేయించుకున్న దర్శనం చేసుకున్న తర్వాత మా చేత సంకల్పం చెప్పించుకుని ఈ గోదావరి నీళ్లు మీ ఇంటికి పట్టుకెళ్ళి మీరు ప్రయాణం అయ్యే రోజుని మీరు స్నానం చేసి నీళ్ళ పాత్రలు నీళ్లు కలుపుకుని స్నానం చేసి స్వామిని తలుచుకుని ప్రయాణం సాగించాలి. కాశీ వెళ్ళిన తర్వాత ఆ గంగా నదిలో స్నానం చేసే ముందు ఆ గంగామాతతో చెప్పాలటండి ఏమని, అమ్మా గంగామాత, మేము కుండలేశ్వర క్షేత్రం వెళ్ళాము, ఆ గోదావరిలో స్నానం చేసి అక్కడ స్వామిని దర్శనం చేసుకుని నీ సన్నిధికి వచ్చామని చెప్పి అప్పుడు గంగా నదిలో స్నానం చేస్తే మీరు కాశీ వెళ్ళిన ఫలితం ఉంటుంది. అంత విశిష్టమైన తీర్థము క్షేత్రము కూడా. అలాగే ఈయనకి క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి వారు. ఆయన ఏ కాలం నాటి వారంటే పిఠాపురం రాజావారు నిర్మించిన ఆలయం. పిఠాపురం రాజావారు నిర్మించిన ఆలయం. ఆయన ఈయనకి క్షేత్రపాలకుడు. ఈ మధ్యకాలంలో శిథిలావస్థకు వస్తే మీ నాటి భక్తులందరినీ పట్టుకుని మరలా పునర్నిర్మాణం చేయడం జరిగిందండి ఆలయాన్ని. అలాగే ఇదే ఆవరణలో ఈ ఆలయం ఏ కాలం నాటితో ఇదే ఆవరణలో కనకదుర్గ అమ్మవారి ఆలయం ఉంది. ఆవిడ కూడా ఆ కాలం నాటి అమ్మవారు. ఆవిడ శాకాంబిక అమ్మవారు. ఈ ఊరికి గ్రామదేవత లేదు. ఈ ఊరికి పక్క ఊరికి పక్క ఊరిలో ఉంటుందండి. ఆవిడ మాంసాహారి, ఈవిడ శాకాంబిక అమ్మవారు. ఈవిడికి మరొక విశిష్టత ఉంది. మొక్కుబళ్ళు అమ్మవారు అంటూ ఉంటారు ఈవిడికి. అంటే మన మనసులో ఉన్న కోరిక తలుచుకుని అరటిపళ్ళత్తము 101 రూపాయి అమ్మవారికి ఇచ్చుకుని మన కోరిక నెరవేరిన తర్వాత మరలా తిరిగి వచ్చి అరటిపళ్ళకి ఇలా చీర, రవిక, పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చుకోవడం ఆచారం అండి అమ్మవారు. ఆ అమ్మవారు అంత విశిష్టమైన తల్లి. అందుచేతనే ఈ క్షేత్రానికి అంత విశిష్టమైన క్షేత్రము, విశిష్టమైన తీర్థము. నమస్కారం చేసుకోండి. హరహర మహాదేవ.
శంభో.